omshanti. నమస్తే. మౌనానికి మించిన భాష లేదు అని అంటారు. ఇంగ్లీష్లో అయితే చాలా మంచి సామెత ఉంది, silence is the true language, all the words are its translation అని. మౌనమే నిజమైన భాష, పదాలన్నీ కూడా దాని యొక్క అనువాదము అని దాని అర్థం. కాబట్టి సైలెన్స్ అనేటువంటిది మన మనసు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో కూడా చూడండి, ఎక్కడైనా బాగా గందరగోళంగా ఉన్నా ఇంట్లో ఎక్కడ క్వైట్గా ఉందో వెళ్ళి చూసుకొని మనం సైలెంట్గా అక్కడ సెటిల్ అయిపోతాం. అలాగే ప్రకృతి మధ్యలో సుందరమైన సముద్ర తీరం దగ్గర ఒక తెలియనటువంటి అలౌకిక శాంతిని, సైలెన్స్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. పరమాత్ముడు మహావాక్యాల్లో సైలెన్స్ యొక్క శక్తి సైన్స్ యొక్క శక్తి కన్నా గొప్పది అని చెప్తూ ఉంటారు. అలాగే మనం గౌరవనీయులైనటువంటి రమణ మహర్షి గారి యొక్క చరిత్రను కానీ చూసినట్లయితే వారు సంపూర్ణ జీవితం మౌనవ్రతాన్ని వారు ధారణ చేశారు. ఎలాంటి ప్రశ్నలతో ఎవరు వారి ఎదురుగుండా వెళ్ళినా కూడా వారి మౌనంలోనే వాళ్ళకు అన్ని ప్రశ్నలకి జవాబులు దొరికేవి. brahmababa కూడా తన చివరి సమయంలో ఎంత శాంతి యొక్క స్థితిలో ఉండేవారు అంటే, వాల్ క్లాక్ తిరిగినప్పుడు ఆ యొక్క ముళ్ళు ఏవైతే శబ్దాన్ని చేస్తాయో అది కూడా ఆపేయమని చెప్పేవారు బాబా. సో అలాంటి అద్భుతమైనటువంటి ఈ మౌనం యొక్క శక్తిని మనందరం కూడా ధారణ చేయొచ్చు. దీని కొరకు ఇవాళ మనం త్రీ ఎం సైలెన్స్ గురించి తెలుసుకుందాం. ఈ త్రీ ఎం సైలెన్స్లో మూడు ఎమ్ముల్ని మనం సైలెన్స్గా పెట్టాలి. రోజులో రోజంతా ఆఫ్ కోర్స్ ఎవరికీ చేయడానికి కుదరదు, కానీ వీలైనంత వరకు ఉదయం ఎనిమిది గంటలు అయ్యే లోపుల ఈ త్రీ ఎం సైలెన్స్ని పాటించడం చాలా మంచిది. ఎనిమిది తర్వాత బయట వాతావరణము మారిపోతుంది, మనము ఎక్కడికో వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఈ త్రీ ఎం సైలెన్స్ అనేటువంటిది పాటించడం వల్ల రోజంతా కూడా మన యొక్క మనోస్థితి చాలా శాంతిగా ఉంటుంది. మొట్టమొదటి ఎం మొబైల్. ఉదయం ఎనిమిదింటి లోపల మనం చెక్ చేసుకోవాల్సినంత ఇంపార్టెంట్ విషయాలు మొబైల్లో వస్తాయా?
ఒకవేళ వచ్చేది ఉన్నా అది ఎప్పుడో అరకొకసారి జరుగుతుంది తప్ప రోజు అంత టెన్షన్ విషయాలకు మనకు ఉదయం ఎనిమిదింటి లోపల రావు కదా. మనం అలారం కింద కూడా మొబైల్ని వాడాల్సిన అవసరం లేదు. యాభై రూపాయలకి వంద రూపాయలకు కూడా మనకి అలారం క్లాక్స్ దొరుకుతాయి. ఉదయం ఎనిమిది గంటల లోపు ఫస్ట్ సైలెన్స్ మొబైల్ సైలెన్స్. దాన్ని వీలైతే హాల్లోనో లేదంటే మన బ్యాగ్లోనో పెట్టేసుకుంటే మంచిది. ఎందుకంటే ఎదురుగుండా ఉంటే చెయ్య లాగుతుంది. కొంతమంది జస్ట్ లాక్ చేసి అన్లాక్, లాక్ చేసి అన్లాక్ కూడా చేస్తూ ఉంటారు. అంటే అంతగా మొబైల్ టచ్కి వాళ్ళు అలవాటు పడిపోయారు. First M mobile, second M mouth అంటే మాటలు. ఎనిమిది లోపుల సంపూర్ణ మౌనం ఉండగలిగితే చాలా మంచిది. కానీ అందరికీ ఇది వీలు కానప్పుడు మితంగా మాట్లాడడం కంపల్సరీగా. మాటలకి మూడు గుణాలు భగవంతుడు చెప్తారు: నెమ్మదిగా, తక్కువగా, మధురంగా. ఈ మూడు గుణాలతో ఉన్నటువంటి మాటలు అనేటువంటివి చాలా శక్తివంతంగా ఉంటాయి. కాబట్టి సెకండ్ ఎం మాటల యొక్క సైలెన్స్. పొదుపుగా చాలా అవసరమైతే తప్ప మనం ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం ఉండదు. ఇంకా మూడవ ఎం మనసుతో మౌనం. మనసుతో మౌనము అంటే అంటాం కదా, ఒక్కోసారి బయటికి మనం ఎంతో నిర్మలంగా కనిపించవచ్చు, కానీ లోపల ఆలోచనలు ఉప్పెనలా ఉప్పెంగుతూ ఉంటాయి. కాబట్టి మూడవ సైలెన్స్ మనసు యొక్క సైలెన్స్. మరి దీనికేంటి మార్గం? మొబైల్ని అయితే స్విచ్ ఆఫ్ చేస్తాము, మాటలైతే పెదాలు మూసుకుంటాము, మరి మనసును ఎలా స్విచ్ ఆఫ్ చేస్తాం? మనసును మనం స్విచ్ ఆఫ్ చేయము. మెడిటేషన్ యొక్క సాధన ద్వారా మనసు యొక్క ఆలోచనలకు సరైన గతి, సరైనటువంటి మార్గాన్ని చూపెడతాం. అందుకనే ఉదయం ఉదయం పూట్లే మెడిటేషన్ చేసుకోవడం చాలా మంచిది. తెల్లవారుజాము నాలుగు గంటలకి అమృతవేళ బ్రహ్మ ముహూర్తంలో లెగిసి మనం ధ్యానం, మెడిటేషన్ సాధన చేసినప్పుడు మనసు ఆటోమేటిక్గా మౌనంగా ఉంటుంది. మనసు మౌనంగా ఉండడం అంటే ఏ ఆలోచనలు లేకుండా ఖాళీ బ్లాంక్ పేపర్ లాగా అయిపోతుందని కాదు. వేస్ట్, నెగటివ్, కోపం, ఈర్ష్య, అసూయ, ద్వేషం వంటి వికారీ ఆలోచనలకి దూరంగా నిర్వికల్పంగా సమర్థమైనటువంటి సంకల్పాలను చేసేటువంటి స్థితిలోకి వెళ్తుంది.
మనం రోజు ఉదయం ఎనిమిది లోపుల ఈ three M silence, mobile, mouth and mind, mobile, మాటలు, మనస్సు, ఈ మూడు ఎమ్ల సైలెన్స్ కానీ మనం చేసినట్లయితే, ఇలా అట్లీస్ట్ ఒక ట్వంటీ వన్ డేస్, తక్కువలో తక్కువ ఒక సెవెన్ డేస్ అన్నా కానీ మనం చేసినట్లయితే తెలియకుండానే మనలో కోపం తగ్గుతుంది. చిన్న చిన్న వాటికి కంగారు పడిపోయి బెంబేలు ఎత్తిపోవడం కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనస్సు నిలకడగా నిశ్చలంగా ఉంటుందో జీవితం కూడా అదే విధంగా ఉంటుంది. omshanti. నమస్తే.